ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం అధికార కూటమి, మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నేతలు, వాళ్ళ శ్రేణులు నోరు తెరిచి ఏమన్నా రాజకీయ విమర్శ చేస్తే, నోరు తెరిచి ఏమన్నా మాట్లాడితే చాలు ఇళ్ళ మీద పోవడం, ధ్వంసం చేయడం, తగలబెట్టేయడం. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ ఇంటి మీద దగ్గర నుంచి మొదలెడితే, అంబటి రాంబాబు గారి ఇంటి మీద దగ్గర తగలబెడితే, జోగి రమేష్ గారి ఇల్లు తగలబెడితే, మధ్యలో విడదల రజని గారి మీద దాడి, ఆ తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి గారి దగ్గరకు పోతే, ఇంకా మధ్యలో అప్పుడు సాక్షి ఆఫీసుల మీద ఏ విధంగా దాడి చేశారో చూసాం. నోరు తెరిస్తే దాడి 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 దాడి. వీళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల ఇల్లు తగలబెడుతున్నాం, నాయకుల ఇల్లు దాడి చేస్తున్నాం, సాక్షి మీద దాడి చేస్తున్నాం, సాక్షి ఆఫీసులు తగలబెడుతున్నాం అని అనుకుంటున్నారేమో కానీ వీళ్ళు తగలబెడుతున్నది ఇక్కడేదో నాయకుల ఇల్లు కాదు, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును తగలబెడుతున్నారు. ఆ విషయం మర్చిపోతున్నారు. వీళ్ళు తగలబెడుతున్నది ముమ్మాటికి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తునే. ఇప్పటికే జనాల మధ్య తీవ్ర విద్వేషాన్ని రగిల్చే ప్రయత్నం చేస్తున్నారు. చివరికి ఈ పార్టీలో ఉన్న నాయకులే కొందరు వైసీపీ వాళ్ళతో మాట్లాడిన పేగులు తీసి మెడలో ఎత్తా అంటారు. ముఖ్యమంత్రి వస్తాడు, వైసీపీ వాళ్ళకు ఏం చేయకండి పాముకు పాలు పోసినట్లే అంటారు. ఇదేం హెల్తీ రాజకీయం? ఇదేం చేత రాజకీయం? ఒక మనిషి సాటి మనిషిని అసహించుకునే దగ్గరకు తెచ్చారు. రాజకీయం పేరా, కులం పేరా, ఇప్పుడు మతం పేరు, దేవుడి పేరుతో కానీ తీసుకొని వచ్చేస్తున్నారు. అంటే సమాజంలో అశాంతి. ఈ విధంగా కనుక రాజకీయ గొడవలు, సమాజంలో అశాంతి ఇట్లాంటివి ఉంటే పెట్టుబడులు ఎవరు వస్తారు? ఏంటి రాష్ట్రం పురోభివృద్ధి సాధించేది? ఇలా ఉంటే రాష్ట్రం పురోభివృద్ధి సాధించేది ఏంటి? ఎవరి జీవితాలు నాశనం అయిపోతాయి? తగలబెట్టించుకున్న వాళ్ళు, తగలబెట్టే వాళ్ళు బాగానే ఉంటారేమో. అంటే ఈ ఎదవలు కాదు, ఎవడైతే ఎవడైతే చిల్లర ఎదవలు ఉంటారో పోయి ఏదో వీళ్ళ ఇంట్లో సొమ్ము పోయినట్లు ఎగబడిపోయి ఇళ్ళ మీద దాడి చేస్తుంటాడో, ఈ ఎదవలకు వచ్చేది లేదు, పోయేది లేదు. ఆ ఎదవలు వెనకలు ఉండే నాయకులు ఉంటారు కదా, సో వాళ్ళకేమీ వచ్చేది లేదు, పోయేది లేదు. ప్రభుత్వాలు మారితే అవసరమైతే పార్టీలు మారిపోతారు, లేదు అంటే ఇంకేదైనా రాష్ట్రం లేకపోతారు. కాదు కూడదని చెప్పి ఏమైనా అరెస్ట్ అయితే మళ్ళీ ఇంకా పెద్ద పెద్ద తోపు లాయర్లను పెట్టి వారం కాకుండా నెల రోజులకు బయటకు వస్తారేమో. వాళ్ళకి పోయేది ఎందుకు? పుట్టకోసి ఏం పోదు. కానీ ఎవరికి పోతాయి? ఆడెవడైతే దాడి చేసేకపోతున్నాడో ఏదో వాళ్ళ వాళ్ళ అమ్మనాయన సొమ్ము పోతున్నట్లు ఎగబడి ఎగబడి దాడి చేసి ఇంకేదో ఎక్కలేని ఆవేశం, అదేదో సమాజ సమాజం కోసమో లేకపోతే ఇంకేదో వీళ్ళ ఈ ఎదవల జీవితాల కోసం ఉపయోగిస్తే బాగుపడతాయి కదా. ఎదవల జీవితాల కోసం ఉపయోగిస్తే బాగు బాగుపడతాయి కదా ఆ చిల్లర ఆవేశం. ఇటువంటి ఎదవలే మొత్తం సమాజాన్ని నాశనం చేసేది. ఆ ఎదవ నాశనం అవుతాడు, సమాజము నాశనం అవుతుంది. ఆ ఎదవ నాశనం అవుతాడు, రాష్ట్రము నాశనం అవుతుంది. ఆ ఎదవ నాశనం అవుతాడు, ఇక్కడ భవిష్యత్తు నాశనం అవుతుంది. ఇట్లాంటి చిల్లర ఎదవలు ఏమైపోతుంది రాష్ట్రం?
ఇప్పుడు వీళ్ళు చేసి తర్వాత వచ్చే ప్రభుత్వం వాళ్ళకి ఇంతకు డబుల్ చేసి ఆ తర్వాత వచ్చే వాళ్ళకి ట్రిపుల్ చేసి ఏం ప్రజలను ప్రశాంతంగా ఉండనేయరా? రాష్ట్రాన్ని ప్రశాంతంగా ఉండనేయరా? అధికారం ఇచ్చేది వీళ్ళకి ఇల్లు తగలపెట్టమనా? అధికారం ఇచ్చేది వీళ్ళకు నడి రోడ్డు మీద నరకమనా? అధికారం వచ్చేది తగలబెట్టేయమనా? ఏంది ఇదంతా? మధ్యలో వ్యవస్థలు దేనికయా ఈ వ్యవస్థలకు? అనవసరంగా ప్రజల సొమ్ముతో జీతాలు ఎందుకు? పోయి ఆ పార్టీల దగ్గర తెచ్చుకుంటే అయిపోతుంది వీళ్ళకు. దాన్ని ఒక పీపీపీ చేసేయండి వ్యవస్థలని, వాళ్ళ వల్ల ఎవరికి ఏం ప్రయోజనం ఉంది? కానీ రాష్ట్ర భవిష్యత్ ఏమవుతుంది అన్నది లేనే లేదు అసలు. ఏంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రాష్ట్రంలాగా ఉందా? ఛీ.